వరల్డ్ హార్ట్ డే సందర్భంగా కర్నూలులో జెమ్ కేర్ కామినేని హాస్పిటల్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని hospital doctor MD Chandrasekhar Reddy, Kurnool traffic C I Mansuruddin ప్రారంభించారు.
కొత్త బస్టాండ్ నుంచి రాజ్విహార్ కూడలి వరకు ఈ ర్యాలీ కొనసాగింది. గుండె వ్యాధులు రాకుండా ప్రతి ఒక్కరూ ముందు జాగ్రత్తలు పాటించాలని సీఐ మన్సూరుద్దీన్ తెలిపారు. మంచి ఆహారపు అలవాట్లు, వ్యాయామం, నడక ప్రతిరోజు చేయాలని డాక్టర్లు సూచించారు. రాజ్విహార్ కూడలి వద్ద గుండె వ్యాధులకు సంబంధించి వైద్యులు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో డాక్టర్ రాఘవేంద్ర, జనరల్ మేనేజర్ నదీం, రమణబాబు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎస్పీడీసీఎల్, ఏపీ జెన్కో, అలాగే థర్టీ టాప్ ఇన్సూరెన్స్ కంపెనీస్తో టైఅప్ ఉన్నాయి. క్యాష్ని సద్వినియోగం చేసుకొని క్యాష్లెస్ సర్వీసెస్ని జెమ్కేర్ హాస్పిటల్లో పొందాల్సిందిగా కోరుకుంటున్నాను.
హృదయ స్పందనను మిస్ అవ్వకండి.
వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మన థీమ్ ఏంటి?
హృదయ స్పందనను మిస్ అవ్వకండి.
హృదయ ఆరోగ్యం కోసం మనం ఏం చేయాలి?
ప్రతిరోజు వ్యాయామం చేయాలి.
One life, one life, one life, one life, హృదయ ఆరోగ్యం కోసం మనం ఏం చేయాలి?
One heart, one heart, one heart, one heart. ప్రతిరోజు వ్యాయామం చేయాలి.
వాట్
మనం డ్యామేజ్ అవాయిడ్ చేయొచ్చు. సో వందేళ్ళు హ్యాపీగా బతకడానికి స్కోప్ ఉంటుంది అనమాట. సో ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మీకు చెప్పేది ఎందుకంటే ఏమంటే, సో కొన్ని జాగ్రత్తలు ఇందాక సార్ చెప్పినట్టు, రాఘవేంద్ర చెప్పినట్టు exercise, regular exercise, diet modifications, sugar and B P కంట్రోల్లో పెట్టుకోవడం, ఇవన్నీ చేస్తే మనకి ఎక్కువ సంవత్సరాలు బతికే అవకాశం ఉంటుంది, హెల్తీగా లైఫ్ లీడ్ చేసే అవకాశం ఉంటుంది. ఒకసారి హార్ట్ డ్యామేజ్ అయిపోయిన తర్వాత మనం నడవడానికి కూడా ఆయాసం వస్తూ ఉంటుంది, మన పనులు మనం చేసుకోలేము, చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో అలా అవన్నీ అవాయిడ్ చేయాలంటే రెగ్యులర్ గా ఇప్పటి నుంచే మనం ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఇవన్నీ ఎక్సర్సైజ్ అన్ని మోడిఫికేషన్స్ అన్ని చేసుకుంటే మనకి బాగుంటుంది.
ఎక్సర్సైజ్ కానివ్వండి, యోగా కానివ్వండి, స్విమ్మింగ్ కానివ్వండి, రకరకాల కార్డియో ఎక్సర్సైజ్ చేస్తూ గుండె జబ్బుని నివారించుకోవాలని మా ఈ అవ- ఈ ఏదైతే సందేశాన్ని మనం అందరికీ స్ప్రెడ్ చేయడం జరిగింది. అలాగే పెరుగుతున్న కలుషిత ఆహారం, కెమికల్స్ కలుషిత ఆహారాన్ని నివారిస్తూ మనము జంక్ ఫుడ్ని, ఆయిల్లో ఫ్రై చేసిన ఫుడ్స్ని తక్కువ తింటూ, కూరగాయలు, పళ్ళు ఎక్కువగా తింటూ మన గుండె ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలి. వాటితో పాటు ఈ వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ మనకిచ్చిన సందేశం "Don't skip the beat", అంటే మన హృదయ స్పందనని మిస్ అవ్వకుండా హృదయ రోగాలని ముందుగానే గుర్తించే పరీక్షలను చేసుకుంటూ మన మన దగ్గర వారికి, మన మన ఇంట్లో వారికి కానీ, మన ఫ్రెండ్స్కి కానీ ఈ అవేర్నెస్ ని పెంచడానికి ఈ రోజుని మనము అందరికీ చెప్పడం జరిగిందండి. Thank you.
పిల్లలు వాళ్ళందరికీ నమస్కారము. వరల్డ్ హార్ట్ డే ఎందుకు వచ్చిందంటే, ముఖ్యంగా చెప్పాలంటే ఈ ప్రపంచంలో ఎందుకు ఈరోజు ఎందుకు జరుపుకుంటారంటే, ప్రపంచంలో చాలామంది హార్ట్ డిసీజెస్లో చాలామంది చనిపోతుంటారు. హార్ట్ అటాక్ అంట ఇవన్నీ ఉన్నాయి, కొలెస్ట్రాల్ పెరిగిపోయి హార్ట్ అటాక్ బ్లాక్స్ అయిపోయి చనిపోతుంటారు. దీనికి మన బాడీలో ముఖ్యమైన పార్ట్ ఒకటి హార్ట్. హార్ట్ నాకు తెలిసిన తెలిసినంత వరకు ఎప్పుడు నిద్రపోదు, హార్ట్ నిద్రపోదు. నిద్రపోయాలంటే మనం మనకు అందం అయిపోయినట్టే, మనం అలా ఎండ్ మనం అంతే. దీనికి ప్రపంచంలో స్లో స్లో ఇప్పుడు అడ్వాన్స్ మన గుండెను కూడా మారుస్తున్నారు ఇప్పుడు. కానీ మీకు తెలుసో లేదో, భారతదేశంలో కొన్ని ప్రదేశాల్లో సంవత్సరానికి రెండు లక్షల మంది కిడ్నాప్ అవుతున్నారు. హార్ట్ ట్రాన్స్ప్లాంట్, వైటల్ ఆర్గాన్స్ దొంగతనం మార్పిడి అవడానికి కిడ్నీస్ కానీ హార్ట్ కానీ. దీనికి సైంటిస్టులు ఇప్పుడు ఆల్రెడీ ఒక ఎండ్లో వచ్చేసింది. దీన్ని కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక హార్ట్ తయారు చేసి పెట్టాలని, ఈ ఈ సమస్య దూరం కావాలని మనం ప్రయత్నం చేస్తారు. సక్సెస్ అవుతుంది. ఎండ్ ఆఫ్ the ప్రాజెక్ట్లో ఉంటారు ఇప్పుడు. దానికోసమే ఈ హార్ట్ ముఖ్యమైన వైటల్ ఆర్గన్ వచ్చి హార్ట్. కామినేని వాళ్ళు నేను కోరుకునేది ఒకటే, ఈ మధ్య నేను చూస్తున్నాను మన కేర్ కానీ ఇవన్నీ ఆర్గన్స్ ట్రాన్స్పోర్టేషన్లో మేము పోలీసు వాళ్ళమంతా చేస్తున్నాము. మీరు కూడా మీ దగ్గర ఈ మధ్య ఒక పది చూసాం మేము ఈ గత రెండు నెలల్లో పది. అంటే మీరు ఒకటి గమనించాలంటే మనుషులు ముందుకు వస్తారు. లాస్ట్ స్టేజ్ చనిపోతున్న వాళ్ళు వాళ్ళందరూ they donate their organs. ఇప్పుడు నేను చూశాను అక్కడ మెడికవర్ వాళ్ళు ఇప్పుడు వీళ్ళు ఫస్ట్ కేర్ స్టార్ట్ చేశారు మన అక్కడ. ఇప్పుడు నెక్స్ట్ మెడికో కిమ్స్ వాళ్ళు చేశారు. రెండు మూడు అయినా కేసులు మేము మేమే గ్రీన్ జోన్ గ్రీన్ రెడీ చేసాము. ఇప్పుడు మన చేశారు వీళ్ళు. ఇప్పుడు మీరు మీరు కూడా ముందుకు వచ్చి అవేర్నెస్ తీసుకొస్తే చని లాస్ట్ మినిట్లో చనిపోయే వాళ్ళు తమ ఆర్గన్స్ను డొనేట్ చేస్తారు. అంటే కొన్ని ఓల్డ్ బిలీఫ్స్ ఉన్నాయి, ఏమని ఆర్గన్ డొనేట్ చేస్తే ఏమైతే పూర్వజన్మ ఉండదు, జన్మ ఉన్నాయి కదా మనకు, ఆ జన్మ ఉండదని కొంచెం ఫీలింగ్స్ ఉన్నాయి. అవన్నీ తప్పు అనేది మనము తీసుకోవాలి. దీంట్లో మీరంతా నా రిక్వెస్ట్ ఏమంటే కొన్ని కాలేజెస్ వాళ్ళకు తెలియజేస్తే వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ తెలియజేస్తారు. ఎన్ని మినిట్లో లాస్ట్ మినిట్లో యాక్సిడెంట్ అయిందని చనిపోతారు, ఆపరేషన్ ఆ టైంలో వాళ్ళు ఆర్గన్స్ డొనేట్ చేస్తారు. కానీ దీన్ని మనం ఇంకా అవేర్నెస్ పెంచాలి. ఇంకా నాకు రోజు ఒకటి ఆర్గన్ డొనేట్ కావాలంటే ఇలాంటి కేసులు ముందుకు రావాలి. పబ్లిక్ ముందుకు వస్తే మనకు ఇది అవుతుంది. మీరు చూస్తారు, మీరు యాక్సిడెంట్ చాలా మంది చనిపోతుంటారు. అలాంటి వాళ్ళందరూ డొనేట్ చేస్తే మనం చాలా వరకు కిడ్నీస్ ఇవన్నీ ఇవన్నీ పబ్లిక్ దొరుకుతాయి ఈజీగా, ఫ్రీగా ఫ్లెక్సిబుల్ అవుతాయి.